Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ మట్టి మరియు రాళ్ళు లోడింగ్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా పాత ఇల్లును కూల్చివేసిన తరువాత ఈ విధంగా జేసీబీ యొక్క సహాయంతో ట్రాక్టర్లోకి మట్టిని మరియు రాళ్లను అయితే లోడింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. మన యొక్క ట్రాలీకి లోడింగ్ ఉన్నప్పుడు వెనక డోర్ అనేది పూర్తి స్థాయిలో తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ రాళ్ళు అనేవి డోర్కి తగిలి బెండ్ అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే డోర్ ఉండడం వల్ల ఈ మట్టి రాళ్ళు అనేవి తొందరగా అనేవి జాకి లేపినప్పుడు పడవు. కాబట్టి మన యొక్క ట్రాక్టర్కి జెసిబి క్రిందికి ఎప్పుడైనా సరే లోడింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా డోర్ అనేది తీయడం జరుగుతుంది. లోడింగ్ చేసిన తర్వాత ఈ విధంగా ఇక్కడ ఒక ప్లేస్ అయితే చూపించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క మట్టిని వేయడానికి అయితే ఈ ప్లేస్ అనేది ఈ విధంగా ఉంది. అక్కడ చూపిస్తున్నటువంటి మట్టి బొడ్డలు ముందు వేసినటువంటి రాళ్ళు మట్టి బొడ్డలు అనేవి ఇక్కడ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగానే మన యొక్క ట్రాక్టర్ కూడా ఆ బొడ్డలలోకి అయితే రివర్స్ తీసుకుని వెళ్ళి అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది.
ఈ వీడియోలో చూపించినటువంటి విధంగా వెనకకైతే తీసుకుని వెళ్ళడం జరిగి ఈ విధంగా జాకీ అయితే లేపడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మన ట్రాక్టర్కి డోర్ ఉంటే ఏమవుతుంది అని అంటే, ఈ డోర్ ఉండడం వల్ల ఈ రాళ్ళు అనేవి పెద్ద రాళ్ళు ఉంటే చాలా ఇరుక్కుపోయే విధంగా ఉండడం జరుగుతుంది. అందువలన డోర్ అనేది పక్కకైతే తీసి పెట్టడం జరిగింది. లోడింగ్ ఎప్పుడున్నా సరే డోర్ అనేది ఖచ్చితంగా తీయాలి ఫ్రెండ్స్. తీస్తే ఈ మట్టి కానీ రాళ్ళు కానీ అనేవి అడ్డం అయితే ఏం లేకుండా తొందరగా పడేయడానికి అవకాశం ఉంటుంది. మనకు కూడా టైం కూడా సేవ్ అవుతుంది. అందువల్ల మన ట్రాక్టర్కి ఎప్పుడైనా లోడింగ్ ఉన్న డోర్ అయితే తీయడం జరుగుతుంది. ఇలా తీయడం వల్ల చాలా బెనిఫిట్ ఉంది. కాబట్టి మీలో ఎవరైనా ట్రాక్టర్ నడిపేటప్పుడు లోడింగ్ ఉన్న సమయంలో డోర్ తీసి వెళ్తే బాగుంటుందని నా యొక్క సూచన. ఈ విధంగా అన్లోడింగ్ అయితే చేసిన తర్వాత మళ్ళీ జెసిబి దగ్గరికి లోడింగ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మొత్తం 5 ట్రాక్టర్లు అయితే జెసిబి క్రిందకి లోడింగ్ అయితే రావడం జరిగింది. మిగతా ట్రాక్టర్లు మొత్తం మహీంద్రా ట్రాక్టర్లు, మన యొక్క ట్రాక్టర్ మాత్రమే సోనాలికా ట్రాక్టర్. ఈ విధంగా వెళ్ళడం అయితే జరుగుతుంది. లోడింగ్ చేసి అన్లోడింగ్ చేసిన తర్వాత ఇక్కడ వస్తున్నటువంటి ట్రాక్టర్ కూడా అక్కడ నుంచి లోడింగ్ చేసుకొని వచ్చిన ట్రాక్టరే. ఈ విధంగా అయితే అన్లోడింగ్ అయిన తర్వాత వెళ్ళడం జరుగుతుంది. ఇలా వెళ్తున్నప్పుడే వీడియో కూడా తీయడం జరిగింది ఫ్రెండ్స్. మన యొక్క ట్రాక్టర్కి నేనే డ్రైవర్ మరియు వీడియోగ్రాఫర్ కాబట్టి రెండు మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మెయిన్ రోడ్డుకి రావడం జరిగింది. రోడ్డు గురించి అయితే ఎటువంటి టెన్షన్ లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే రోడ్డు అనేది చాలా సాఫ్గా ఉండడం వల్ల మనకు తొందరగా వెళ్ళి రావడం జరుగుతుంది.
కొంచెం లాంగ్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే లాంగ్ ఉంది ప్లస్ రోడ్డు బాగుంది కాబట్టి పర్లేదు, తొందరగానే అన్లోడింగ్ చేయడానికి వీలుగా ఉంది. అదే రోడ్డు బాగా లేకుండా ఉండి లాంగ్ ఉండింటే చాలా ఇబ్బంది అయితే పడడం జరిగేది. ఇక్కడ చూపిస్తున్నటువంటి ట్రాక్టర్ మరియు ఇంకొక ట్రాక్టర్, ఇంకా 4 ట్రాక్టర్లు, మనతో పాటు ఇంకో 3 ట్రాక్టర్లు, మొత్తం 5 ట్రాక్టర్లు ఈ విధంగా మళ్ళీ వచ్చి లోడింగ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్నటువంటి ప్లేస్లో చాలా దగ్గరగా అంటే చాలా దగ్గరగా ఉంది ఫ్రెండ్స్. అగో వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా కాస్త అటు ఇటు అయినా పక్కన అగో ఇటు పక్క మోరి అటు పక్క గోడలు అయితే తగలడం జరుగుతుంది. కావున చాలా జాగ్రత్తగా అనేది నడపడం జరిగింది. ఇలా నడుపుకుంటూనే వీడియో కూడా తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత రైట్కి తీసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. అటు వెళ్ళినప్పుడు ఇంకో ట్రాక్టర్ కూడా అడ్డు వచ్చింది. దానిని రివర్స్ వెళ్ళి అలాగే ముందుకు వెళ్ళి మన ట్రాక్టర్ ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ట్రాక్టర్ రివర్స్ వచ్చి మళ్ళీ స్ట్రేట్గా అనేది లోడింగ్ జరిగే ప్లేస్లోకి అనేది వెళ్ళడం జరిగింది. మన యొక్క ట్రాక్టర్ అయితే ఈ విధంగా అయితే రావడం జరిగింది. పోయి వేసి వచ్చిన తర్వాత మళ్ళీ లోడింగ్కి అయితే మన ట్రాక్టర్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే జేసీబీ యొక్క సహాయంతో మన యొక్క ట్రాక్టర్కి మరియు మా యొక్క ఫ్రెండ్స్ ట్రాక్టర్లకి అయితే లోడింగ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నటువంటి విధంగా ఇది మన యొక్క ట్రాక్టర్కి లాస్ట్ ట్రిప్. అడిగే సమయం చాలా ఎక్కువ అయింది. ఈ విధంగా అయితే లోడింగ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Venkey tractor vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బెల్ సింబల్పై క్లిక్ చేయండి. ఇంకా మీ యొక్క మిత్రులకు కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోను చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.